ఇది ఊరికే ఎస్టిమేషన్ ఎస్టా రేపు రావాలి. ఇవన్నీ కూడా ఎక్కడ పోయింది కూడా ఎతకాలి, ఇప్పుడు మనందరం ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇది చూస్తే ఇల్లీగల్ కలెక్షన్ రఫ్గా రెండు వేల రూపాయలు average for case of liquor, రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు ఆవరేజ్ ఉండేదానిపైన యాభై కేసుకి బీర్ సోల్డ్. అదే మరి దీనిపైన మొత్తం ఎస్టిమేటెడ్ ఎక్స్టార్షన్ ఇల్లీగల్ కలెక్షన్ పంతొమ్మిది ఇరవై నాలుగుకి రెండు వేల ఎనిమిది వందల అరవై ఒకటి వస్తుంది ఓన్లీ ఐఎంఎఫ్ఎల్. బీర్లో రెండు వందల యాభై రెండు, రెండు క్యాలిక్యులేషన్ చేశా. ఒకటి ఇల్లీగల్ కలెక్షన్ రెండు వందల రూపాయలు average for case of liquor, యాభై రూపాయలు కేస్ ఆఫ్ బీర్. ఈ రెండు లెక్కల్లో రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఐఎంఎఫ్ఎల్, రెండు వందల యాభై రెండు కోట్ల బీర్, మొత్తం కలిస్తే మూడు వేల నూట ముప్పై మూడు కోట్లు
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
నష్టం. నేను చెప్పాను అక్కడ పద్దెనిమిది వేల ఎనిమిది వందల కోట్లు తెలంగాణ గ్రోత్ రేటుకి మన గ్రోత్ రేటుకి వ్యత్యాసం. నెక్స్ట్, ఇది మీకందరికీ ఇంపార్టెంట్. ఇది ఇక్కడ ఇల్లీగల్ మానిటరీ గెయిన్స్ మళ్ళీ టోటల్ సేల్ రీటైల్ షాప్స్ పంతొమ్మిది ఇరవై నాలుగు తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పదమూడు కోట్ల రూపాయలు క్యాష్లో తీసుకున్నారు. దాంట్లో ఓన్లీ ఇరవై మూడులో ఆరు వందల పదహైదు కోట్లు అంటే point six two percent digital payments అయినాయి. కూరగాయలు కూడా తోపుడు బండిలో ఈరోజు పేటిఎం లేకపోతే గూగుల్ పే సో మెనీ ఇవి వచ్చేసాయి. అలాంటిది only four point six two చేశారు. ఇవన్నీ కూడా cash transactions, government retail outlets. What is the reason? ఏవైతే అక్కడ నేను చెప్పానో ఇష్టానుసారంగా షాప్ ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ హ్యాండ్ ఓవర్ చేసుకొని వీళ్ళది తయారు చేసి ఒకటి ట్యాక్స్లో పే చేస్తే తక్కువ ఆదాయం వస్తుంది. పదహారు పర్సెంట్ మాత్రం దీంట్లో మీరు చూసినప్పుడు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ సిక్స్టీన్ పర్సెంట్ ప్రైజింగ్లో మా వాళ్ళు తయారు చేశారు. ఒక బ్రాండ్ తీసుకొని T I Mansion House, rarest spirit, French ban brandy దానిపైన రేట్ క్యాలిక్యులేట్ చేశారు. రెండు వందల ఇరవై రూపాయలు అమ్మేదానికి పదహారు పర్సెంట్ ఖర్చు అవుతుంది. బేసిక్ ఖర్చు డిస్టిలేషన్కి అవి జరిగేది పదహారు పర్సెంట్. ఎనభై నాలుగు పర్సెంట్ ట్యాక్సులు కానీ ఎక్సైజ్ కానీ ప్యాకింగ్ మీద కలెక్ట్ చేసుకునేది కానీ వేరియస్ టైప్స్ ఉంటుంది. అంటే అందులో తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల్లో ఎంత ఎన్డిపిఎల్ వెళ్ళిందో దాన్ని బట్టి ఎనభై ఆరు పర్సెంట్ ప్రాఫిట్ వస్తుంది. ఎక్కడికి పోయిందో అర్థం కా- అందుకే ఆ పద్దెనిమిది వేల కోట్లు కూడా వచ్చే పరిస్థితి వచ్చింది. ఓన్లీ నామినల్ ఒక రెండు కేసులు పెట్టారు. Twenty government retail liquor shops తొమ్మిది జిల్లాల్లో పెట్టారు ఎన్డిపిఎల్. నలభై తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. అది ఒక నా ఉద్దేశం అయితే మనం చాలాసార్లు వెళ్ళాం, బిల్లు అడిగాం, లేకపోతే ఇంకోటి చేశాం. అడిగితే హౌస్ అరెస్ట్, లేకుంటే అక్కడ అరెస్ట్ చేశారు. ఎక్కడ బిల్లులు ఇవ్వలేదు. మనం కస్టమర్గా పోయినా కూడా బిల్లు ఇచ్చే పరిస్థితులు లేరు. ఆన్లైన్ పేమెంట్స్ అసలే యాక్సెప్ట్ చేయలేదు. నెక్స్ట్, ఇక్కడ this is also important slide for all of us. National Crime Bureau Record Bureau data ప్రకారం suicides related to alcohol and drug addiction two thousand twenty two hundred percent increase అయింది కంపేర్ టు ఎయిటీన్, వంద శాతం పెరిగిపోయినాయి. National family health sir survey పంతొమ్మిది ఇరవై ఒకటి emotional, physical or sexual violence by husbands when drunk often seventy six point four zero percent of women, fifteen nine forty fifteen to forty nine women suffer అయ్యారు. అండ్ తాగిన వాళ్ళు ఎంత వేధించారో మనం ఎన్నోసార్లు చెప్పాం. అదే ఈ రికార్డు కూడా ఎస్టాబ్లిష్ అవుతా ఉంది. Seventy six point four zero percent women feel అయ్యే పరిస్థితికి వచ్చారు. లివర్ రెండు వేల ఇరవై మూడు మొత్తం సర్వే చేస్తే కంపేర్ టు పంతొమ్మిది కంటే యాభై రెండు పర్సెంట్ పెరిగాయి. కిడ్నీ ఫెయిల్యూర్స్ ఇరవై మూడులో చేస్తే యాభై నాలుగు పర్సెంట్ పెరిగాయి పంతొమ్మిదితో కంపేర్ చేసినప్పుడు. ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఆత్మహత్యలు జరగడం, ఇంకొక పక్కన ఆడవాళ్ళపైన అత్యాచారాలు కానీ, బెదిరించడం కానీ, శారీరకంగా సఫర్ చేయడం, లివర్తో సఫర్ కావడం, కిడ్నీతో చనిపోవడం, ఈ చనిపోయినాయని చెప్పి అవన్నీ జరిగాయి. ఇక్కడ మీరు చూస్తే O P in G G H Guntur alcohol drug de addiction సెంటర్లో ఒకసారి స్టడీ చేస్తే ఇరవైకి మూడు వందల నలభై మూడు ఉన్నాయి, ఇరవై మూడుకి నాలుగు వేల తొమ్మిది వందల పదమూడు పెరిగాయి, పదమూడు వందల పర్సెంట్ పెరిగింది.